మీరు నర్సింగ్ విద్యార్థులా? ప్రభుత్వ ఉద్యోగ అవకాశం కోసం ఎదురుచూస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ అనంతపురం, శ్రీ సత్య సాయి జిల్లాలో ఖాళీగా ఉన్న మహిళా నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ మరియు శానిటరీ అటెండర్ కమ్ వాచ్మెన్ ఎస్ఏడబ్ల్యూ పోస్టుల కోసం నియామక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా మహిళా నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ మరియు శానిటరీ అటెండర్ కమ్ వాచ్మెన్ ఎస్ఏడబ్ల్యూ పోస్టులకు నియామకం జరగనుంది. ఈ నోటిఫికేషన్లో ఉన్న ముఖ్యమైన విషయాలు, అర్హతలు మరియు దరఖాస్తు ప్రక్రియను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన తేదీలు: అభ్యర్థనల స్వీకరణ జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పనిచేసే రోజుల్లో మాత్రమే. సెలవు రోజులు జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు దరఖాస్తులు స్వీకరించబడవు. పోస్టుల వివరాలు మరియు జీతం: ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ పద్దెనిమిది ఖాళీలు. శానిటరీ అటెండర్ కమ్ వాచ్మన్ పదకొండు ఖాళీలు. పై రెండు పోస్టులకు నెలకు పదిహేను వేలు రూపాయల జీతం. అర్హతలు: ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్లీ ఎఫ్ఎన్ఓ పదవ తరగతి ఉత్తీర్ణత తప్పనిసరి. గుర్తింపు పొందిన సంస్థ నుండి ఫస్ట్ ఎయిడ్ శిక్షణ సర్టిఫికేట్ ఉండాలి. మహిళలు మాత్రమే దరఖాస్తు చేయగలరు. శానిటరీ అటెండర్ కమ్ వాచ్మన్ పదవ తరగతి ఉత్తీర్ణత తప్పనిసరి. రిజర్వేషన్, వయస్సు పరిమితి: ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, దివ్యాంగులు, మాజీ సైనికులు కోసం రిజర్వేషన్లు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వర్తిస్తాయి. మహిళలు మరియు ప్రత్యేక అవసరాలు కలిగిన వారి కోసం ప్రత్యేక నిబంధనలు వర్తిస్తాయి. గరిష్ట వయస్సు నలభై రెండు సంవత్సరాలు, జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి. వయస్సులో సడలింపులు: ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు సంవత్సరాలు. మాజీ సైనికులు మూడు సంవత్సరాలు మరియు సేవాకాలం. దివ్యాంగులు పది సంవత్సరాలు. మొత్తం సడలింపులతో గరిష్ట వయస్సు యాభై రెండు సంవత్సరాలు. దరఖాస్తు రుసుము: ఓసీబీసీ అభ్యర్థులకు మూడు వందలు రూపాయలు.
ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు నూట యాభై రూపాయలు. దివ్యాంగులకు రుసుము మినహాయింపు ఉంటుంది. జిల్లా వైద్య ఆరోగ్య అధికారి పేరు మీద ఏదైనా జాతీయ బ్యాంక్లో డిడి తీయాలి. ఎంపిక విధానం: డెబ్బై ఐదు శాతం అర్హత పరీక్షలో పొందిన మార్కులకు పదవ తరగతి మార్కుల ఆధారంగా పది మార్కులు, అర్హత పొందిన తర్వాత పూర్తి చేసిన సంవత్సరాలకు వయస్సు పదిహేను శాతం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ హానరేరియం ద్వారా పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వబడును. జనరల్ సూచనలు: రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఈడబ్ల్యూఎస్ మరియు క్రీడా ప్రావీణ్య వ్యక్తులకు వర్తించును. అవసరమైన అన్ని ధృవపత్రాలు, కాంట్రాక్ట్ సర్వీస్ సర్టిఫికెట్లు దరఖాస్తుతో అనుబంధించాలి. అభ్యర్థులు తమ పోస్టింగ్ ప్రాంతంలోనే నివసించాలి. ఇతర ఫార్మాట్లలో పంపిన దరఖాస్తులు తిరస్కరించబడతాయి. అభ్యర్థులు అప్లై చేసే ముందు డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన పూర్తి వివరాల నోటిఫికేషన్ చదవాలి. అప్లై చేయుటకు అప్లికేషన్ ఫారం కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మా JOB ASPIRANTS CHANNEL సబ్‌స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.